హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. ఈ రోజు వీడియోలో మా ఇంట్లో దసరా సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో అయితే ఎక్కువగా ఏమి షూట్ చేయలేదు, కొంచెం కొంచెం వీడియో షూట్ చేశాను, అదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ 6కే నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. పండగ పూట ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. నార్మల్గా అయితే ఎప్పుడూ వేసుకుంటాము, కాకపోతే పండగ రోజు కొంచెం పెద్ద ముగ్గు అలా వేసుకుంటాము కదా, దాని మూలాన నాకు 1 అవర్ టైం పట్టింది ముగ్గు వేయడానికేని. ఎందుకంటే వాకిలు ఊడ్చి ఇంకా కల్లాపు చల్లి ముగ్గు పెట్టుకోవాలి కదా. ఆ రెండు పనులు చేసే ముందు నేనైతే ఫస్ట్ నాకు బండి ఉంది కదా, యాక్టివాని అయితే మంచిగా వాటర్తో వాష్ చేసేసాను. ఇంకా చేసుకున్న తర్వాత అప్పుడు వాకిలి ముందే నీళ్ళు వచ్చేస్తాయి కాబట్టి అవన్నీ ఊడ్చేసి ఇంకా బయటకు ముగ్గు కూడా పెట్టేశాను. కాకపోతే ప్రతిదీ నేను వీడియో అయితే తీయలేదు, అయిపోయిన తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఇంట్లో పూజ చేసుకోవాలి కాబట్టి ఇల్లు మొత్తం శుభ్రం చేసేసి మాపు కూడా పెట్టేశాను. ఇంకా బయట కూడా ముగ్గులు అయితే పెట్టేసి పసుపు కుంకుమ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా గుమ్మానికి కూడా పసుపు రాసేసి బొట్లు పెట్టాను. ఇగోండి నేను వేసిన ముగ్గు అనమాట ఇంటి ముందు. ఇంకా అలాగే పక్కనైతే బండి కనిపిస్తుంది కదా, బండికి కూడా వాష్ చేసి ఇంకా అలా పెట్టాను అనమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత దానికి పూజ చేయాలి. నేను ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యి వచ్చేలాగా అత్తమ్మ అయితే దేవుడి ఫోటోలు అన్నిటికీ పూలు అయితే పెట్టేశారు. ఇంట్లో పూజ కూడా అయిపోయింది. అదే విజయదశమి రోజు మా సైడ్ అయితే బాగా చేసుకుంటారు. అంటే వాహనాలకి ఇక్కడ తక్కువే పూజ చేస్తున్నారని నాకైతే అనిపించింది. ఎందుకంటే మా సైడు ట్రాక్టర్లు కానీ ఏముంటే అవి వెహికల్స్కి వాటికైతే మామిడి తోరణాలతో ఫుల్గా డెకరేషన్ చేసేసి ఇంకా చాలా బాగా చేసుకుంటారు మా సైడ్ అయితే. ఇక్కడ నాకు చాలా తక్కువ అనిపించింది, లేదంటే నేను బయటికి వెళ్ళకపోవడం వల్ల చూడలేదేమో, నాకు అర్థం కాలేదు. కానీ ప్రతి ఇయర్ అలాగే ఉంటుందన్నమాట. ఓ గ్రాండ్గా అయితే ఏమి చేయరు, నార్మల్గా పువ్వులు పెట్టేసి నార్మల్గా పూజ చేసుకుంటున్నారు. మా సైడ్ అయితే ఆయుధ పూజ బాగా చేస్తారు విజయదశమికి. ఇక్కడ దసరా అంటే విజయదశమి రోజు ఇంకా ఇలా ఆయుధ పూజ చేస్తారు. మాకైతే దసరా అంటే నార్మల్గా దశమికి 3 రోజుల ముందే ఉంటుందన్నమాట.
విజయదశమి
ఆ రోజు ఇంకా పొలాలు ఉంటాయి కదా, పంట పొలాల్లో అట్టు జావ అవన్నీ చేస్తారు. చిన్న నాకు అంతగా గుర్తులేదు కానీ ప్రాసెస్ అయితే కొన్ని ఉంటాయి. ఆ రోజు నాన్ వెజ్ అయితే వండరు. ఇంకా విజయదశమి రోజు అంటే ఈ రోజు అనమాట. ఆయుధ పూజ చేసి ఆటలు వేసుకున్న వాళ్ళు ఆటలు వేసుకుంటారు. ఇంకా అల్లుళ్ళకి అందరికీ పిలుపులు చేసి నాన్ వెజ్తో భోజనాలు పెట్టుకుంటారు. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చేసేది ఏంటంటే ఆవిరి కుడుము నాటుకోడి కూర అనమాట, బాగా చేసేవాళ్ళు. అది బాగా గుర్తొచ్చింది నాకైతే. ఇంకా ఈ ఆయుధ పూజ రోజు అయితే మేమైతే మెయిన్ స్విచ్ బోర్డులకి, ఇంకా అలాగే మెయిన్ మీటర్స్కి, ఫ్రిడ్జ్కి, అంటే ఎలక్ట్రిషియన్ సామాన్ మన కరెంట్ వస్తువులన్నింటికి ఇలా పూజ అయితే చేసుకుంటాము.
ఇంకా మనం ఫ్రిడ్జ్, గ్రైండరు ఇవన్నీ ఉంటాయి కదా, వాషింగ్ మిషను, అన్నిటికీ ఇంకా గంధం రాసి బొట్లు పెట్టడమేని. నేనైతే పెళ్ళైనప్పటి నుండి ఇదే ఫాలో అవుతున్నాను. మా చిన్నతనంలో అయితే మా అమ్మ వాళ్ళు ఇంకా యాటపోతులు అవేమి వేయలేదు, కానీ ఇంకా మనము ఏదైనా రక్తం చూపించాలంటారు కదా, అయితే బీరకాయని కట్ చేసేసి దానికైతే కుంకుమ పూసేవాళ్ళు చిన్నప్పుడు. అది బాగా గుర్తుంది నాకు. కాకపోతే ఇక్కడికి వచ్చిన నేను ఎప్పుడు అలా చేయలేదు, నార్మల్గా ఇలాగ బొట్లు పెట్టేసుకుంటాను. మెయిన్గా నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుండి ఇంకా ఈ ట్రైపాడ్ అయితే మెయిన్ నా ఆయుధమనే చెప్పాలి. అందుకనే వీటికి గంధం రాసి కుంకుమ కూడా పెట్టేశాను. బొట్లన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా కూర్చొని ఎక్కడైతే నిమ్మకాయలు ఎండుమిరపకాయలు అయితే గుచ్చుతున్నాను. ఎందుకంటే బండికి పూజ చేసేటప్పుడు ఈ నిమ్మకాయలు కడతాను. ఇంకా అలాగే నాకైతే స్టిచ్చింగ్ మిషన్స్ ఉన్నాయి కదా, వాటికి కూడా కడతాను అనమాట. అవన్నీ ఇలాగా గుచ్చుతూ ఉన్నాను. మీ ఇంట్లో కూడా దసరాకి ఇలాగే అన్నిటికీ బొట్లు పెడతారా లేదనేది కామెంట్ చేయండి. బండి పూజ కూడా చేసుకుంటారా లేదనేది కూడా ప్లీజ్ అండి చెప్పండి. మా సైడు అన్నాను కదా, మాదైతే శ్రీకాకుళం సైడు, అటువైపు అయితే ఇలాగే పూజ చేసుకుంటారు. నేను నిమ్మకాయలు గుచ్చుతుంటే మా అమ్మాయి కూడా రెడీ అయిపోయి వచ్చింది. దేనికమ్మా గుచ్చుతున్నావు నిమ్మకాయలు అని అడిగింది అనమాట. నేను చెప్పాను నేను ఇలా బండికి కట్టుకుంటాను, మిషన్స్ కట్టుకుంటాను అని. అయితే నేను కూడా నా సైకిల్ కట్టుకుంటానమ్మా, నేనే గుచ్చుతానని చెప్పి తను కూర్చొని తన సైకిల్కి అయితే నిమ్మకాయ గుచ్చుకుంది. ఇంట్లో ఆల్రెడీ పూజ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా నా మిషన్స్ ఉన్నాయి కదా కింద ఉంటాయి పార్కింగ్లో, వాటి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ముందు రోజే అనమాట ఇంకా అన్ని క్లీనింగ్ చేసేసి పెట్టేసుకుంటే ఇంకా ఆ రోజు పూజ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. లేదంటే అవన్నీ క్లీన్ చేస్తే చాలా టైం పట్టేస్తుంది. మిషన్స్ అన్నీ నేను ముందు రోజే అయితే నార్మల్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా దానికైతే గంధం రాసి ఇంకా బొట్టు పెట్టేసి ఒక పువ్వు కూడా పెట్టాను అక్కడ. ఇంకా కిందకు వచ్చేసరికి స్టాండ్కి ఇంకా నిమ్మకాయలు కట్టేస్తున్నాను.
బండి కూడా ఇంటి ముందు పెట్టి ఇంకా దానికి టైర్లకి అయితే పసుపు రాసి దానికి బొట్లు పెడుతున్నాను. నేనైతే దీనికి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టడం అయితే మర్చిపోయానండి. అవి తెచ్చి కూడా నేను కొట్టలేదనమాట. ఎందుకంటే పిల్లలు ఆకలి అంటున్నారని చెప్పేసి త్వర త్వరగా పూజ చేసుకుని వెళ్ళి వంట చేసుకోవాలని ఆ ధ్యాసలోనే ఉన్నాను. ఇంకా నా బండికైతే ఈ విధంగా బొట్లన్నీ పెట్టేశాను. నార్మల్గా అయితే పువ్వుల దండ వేస్తే బాగుంటుంది. కాకపోతే ముందు రోజే నాకు జాగు పాపకైతే ప్రోగ్రాం ఉండడం వల్ల అసలు కుదరలేదు. పువ్వులు ఎక్కువ కావాలి అంటే మార్కెట్కి వెళ్తేనే బాగుంటాయి. ఇంకా నేను వచ్చే దారిలో అయితే నార్మల్గా పువ్వులు నిమ్మకాయలు మాత్రమే దొరికాయి. ఇంకా అవే అయితే ఇంటికి తీసుకొచ్చాను. నేను ఆ టైంలో కూడా మార్కెట్కి వెళ్ళడానికి టైం వచ్చేసరికి 11:30 అయిపోయిందనమాట. సర్లేండి అవన్నీ పెడితే పూజ చేస్తున్నట్ట, ఇలా సింపుల్గానే పూజ చేసుకోవచ్చు అనిపించి నాకున్న దాంట్లోనే నేనైతే ఈ విధంగా పూజ చేసుకొని నిమ్మకాయలు ఎండుమిరపకాయలు అయితే ఈ విధంగా కట్టేశాను. టైర్ల కింద అయితే నిమ్మకాయలు పెట్టేసి ఇంకా బండి అయితే మూవ్ చేసేస్తే ఇంకా పూజ అయితే ఫినిష్ అయిపోయినట్టు. మా పిల్లలిద్దరూ వాళ్ళ సైకిల్కి అయితే పూజ అయితే చేసుకుంటున్నారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే మనం పెద్దవాళ్ళం ఎలా నడుచుకుంటే పిల్లలు కూడా మనకు చూసి అలాగే నడుచుకుంటారు. రాను రాను తరాలకి వాళ్ళకి అర్థమవుతుంది కదా మా బండికి కూడా ఇలా పూజ చేసుకోవాలని చెప్పి వాళ్ళైతే చూసి నేర్చుకుంటారండి. ఈ విషయంలో మాత్రం నేను ఎలా అయితే నా బండికి పూజ చేసుకున్నానో మా జాగు తల్లి అయితే దాని సైకిల్కి అలాగే పూజ చేసుకుంది. మా సాయి అయితే ఇంకా వాళ్ళ నాన్న బండికి కూడా బొట్లు పెట్టేసి ఇంకా నిమ్మకాయలు అయితే కట్టేస్తున్నాడు. మా వారైతే ఆయన బండికి ఎప్పుడు పూజ అయితే చేసుకోరంట. ఇంకా నా బండితో పాటు ఆయన బండికి కూడా కొంచెం బొట్లు పెట్టేసి అలా చేసేస్తాము. నా బండి వచ్చి నుండి ఇంకా అలా అయితే పూజ అయితే అయిపోతుంది.
బండ్ల పూజ అంతా అయిపోయిన తర్వాత నాకు ఇంటికి వచ్చాక ఇంకా వంట డ్యూటీ అనమాట. టిఫిన్ కూడా మార్నింగు నేనేమీ చేయలేదు, ఎందుకంటే ఇంట్లో పూజ అవన్నీ ఉంటే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా మటన్ అవన్నీ తీసుకొచ్చారు మా బావ అయితే. ఇంకా నేను ఎక్కడైతే గారెలు ఇంకా మటన్ కర్రీ చేస్తున్నాను. అత్తమ్మ అయితే ఇంతలోగా పొట్టుపప్పు నానబెట్టనమాట, అదైతే కడగడానికి వెళ్ళారు పైకి. ఇంకా నేను ఇంతలోగా కుక్కర్లో అయితే మటన్ త్వరగా అయిపోయిద్దని కుక్కర్లో అయితే మటన్ కర్రీ చేస్తున్నాను. ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసేసి, నేను ఎక్కువ మసాలాలు ఏమైనా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టమాటాలు అయితే యాడ్ చేస్తాను. ఇంకా అవన్నీ మసాలాలన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు, కారం ఇవన్నీ వేసేసి ఇంకా మటన్ కూడా మంచిగా వాష్ చేసేసుకుని దాంట్లో వేసేసుకోవడమేని. ఈ మటన్ కర్రీ వచ్చేసరికి కొంచెం గ్రేవీలాగా చేస్తున్నాను. ఉల్లిపాయలు మనం కొంచెం ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. కాకపోతే తాలింపులో మంచిగా వేగాలన్నమాట. అప్పుడు ఉల్లిపాయలు ఏమీ కనిపించవు, గ్రేవీగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. కుక్కర్ మూత అయితే పెట్టేశాను. ఇంతలో అత్తమ్మ అయితే పప్పు కడిగి తీసుకొచ్చారు కదా, అదైతే మిక్సీ పట్టేస్తున్నాను. ఈ మిక్సీ మా ఇంటికి వచ్చి నుండి అయితే నేనైతే గ్రైండర్ వాడడం లేదు. ఇడ్లీకైనా, దోశలకైనా, గారెలకైనా అన్నిటికీ దీంట్లో అనమాట జ్యూసెస్ అయినా బాగా వస్తాయి. ఇంకా ఇక్కడైతే పప్పు అంతా రుబ్బేసాను కదా, ఇగోండి దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఉప్పు కూడా ఆల్రెడీ గ్రైండ్ చేసినప్పుడు వేసుకున్నాను. కొంచెం పలచగా వచ్చింది, కాకపోతే ఈసారి చేత్తోనే వేసాను అనమాట. చేత్తో అయితే మా అమ్మ వాళ్ళు బాగా వేస్తారు, బాగా వస్తాయి. ఈ గారెలు చూసి మాత్రం మా అమ్మ అనుకుంటుంది వంక టింకర వచ్చాయి ఏంటి బుజ్జి అని ఫోన్లో తప్పకుండా అడిగిద్ది. నేనైతే ఎప్పుడైనా గారెలు మాత్రం పాల కవర్ కానీ క్లాత్ మీద కానీ వేసేదాను. ఈసారి చేతితో ట్రై చేశాను, పర్లేదు బాగానే వచ్చాయి. ట్రై చేస్తే కదా ఏదైనా వస్తాయి. ఇంతలోకైతే మటన్ కర్రీ కూడా అయిపోయింది. టైం వచ్చేసరికి 12 అయిపోయింది అనమాట. ఇంకా లంచ్ టిఫిన్ ఒకేసారి అవుతున్నాయి. గారెలు వేసేటప్పుడు పద్దాక అలా చేయి తడుపుకొని వేస్తేనే బాగా వస్తాయి. మా అమ్మలు అయితే ఇంకా కొంచెం పల్చగా ఉంటుంది, అయినా సరే గారెలు బాగా వేస్తారు చేత్తోని. చాలామంది మిక్సీలో రుబ్బితే గారెలు సరిగ్గా రావు అంటారు, కాకపోతే బాగా వస్తాయి. కొంచెం పల్చగా అయిందనుకోండి, కొంచెం ఉప్మా రవ్వ కానీ లేదంటే ఇడ్లీ రవ్వ కానీ వేసుకొని కలుపుకుంటే ఒక 5 మినిట్స్ ఉంచారనుకోండి గారెలు చేతితో బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసరికి గారెలు అయిపోయినాయి కదా, ఫస్ట్ అయితే దేవుడికి పెట్టేశాము. మా బావ ఇంతలో రెడీ అయ్యి వచ్చారు, ఆయనకి పెట్టేయమని చెప్పాను. ఇలాంటి పండగ టైంలో మేము ఏం వండుకున్నా సరే మా మామయ్య గారి ఫోటో దగ్గర అయితే తప్పకుండా మేము వండుకున్నవన్నీ పెడతామన్నమాట. ఇప్పుడైతే మా మామయ్య గారి ఫోటో దగ్గర పెడుతున్నాము మటను, ఇంకా అలాగే గారెలు చేసినవి. ఇంకా నేను వేస్తూనే ఉన్నాను, పిల్లలు అందరూ తింటున్నారు, ఎందుకంటే 12 అయిపోయింది కదా టైము అప్పటికే. నేను మధ్యాహ్నం అయితే ఇంకేమీ చేయలేదు, ఎందుకంటే తినేసరికి ఆ టైం అయింది కాబట్టి ఇంక వాళ్ళు ఏం తినమని చెప్పారు. ఇంకా నేను తినేసరికి 1 అయిపోయింది టైము. ఇంకా ఈవినింగ్ 4:30కి ఈ టైంలో అనమాట నది దగ్గరికి వెళ్ళాము, కొంచెం ఫొటోస్ అవి దిగుదామని చెప్పేసి. ఆల్రెడీ నేనైతే ఈ వీడియో పోస్ట్ చేశాను నేను ఈవినింగేని. నది దగ్గర అయితే వాటర్ అయితే చాలా బాగా తగ్గిపోయినాయి, లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట వాటర్ అంతా. మా అబ్బాయే నాకు ఫోటోగ్రాఫరు, చాలా బాగా తీశాడు వీడియోస్ అయితే. ఇంకా అక్కడ నుండి వచ్చేసరికి మా అమ్మాయి అయితే మార్నింగ్ నేను పాయసం చేసి పెడదాం అనుకున్నాను దేవుడి దగ్గర.
టైం కుదరక నేను పెట్టలేదన్నమాట. గారెలు చేసేసాను కదా. ఇంకా అమ్మవారు మా అమ్మాయి చేత అడిగించుకుందేమో నాకు తెలియదు కానీ ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే నేను పరమాన్నం అయితే చేశాను. అదే ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. వచ్చేటప్పుడు పాలు తీసుకొని వచ్చాము. ఇంకా టైం వచ్చేసరికి 6 అవుతుంది. నేను ఈ శారీతో మార్నింగ్ 8 నుండి ఈవినింగ్ 6 వరకు ఉన్నానంటే శారీ అనేది చాలా కంఫర్ట్గా ఉంది. అసలు విషయం చెప్పాలి, ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ కాదు, వేరే బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ వచ్చింది ఎల్లో మీద. అదేదో అన్నట్టు శాస్త్రం ఉంటుంది కదా, కుమ్మరోడికి కుండ కరువు అన్నట్టు స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి జాకెట్లు కరువు అనమాట. అలా ఉంది మ్యాటరు. అంటే నేను ఇంకా దాని మీద ఇంకా స్టిచ్ చేసుకోలేదు. అయితే వేరేది గ్రీన్ కలర్ది శారీ మీదది ఇంక ఈ విధంగా అయితే ప్యారప్ చేసేసాను, బాగానే ఉంది. మా అమ్మాయి వచ్చి చెప్తుంది చూసారా, పిల్లలు అయితే ఇంట్లో రోజు యుద్ధాలే అనమాట. ఇంట్లో వాళ్ళిద్దరికీ తగు తీర్చలేకపోతున్నాను. ఈ రోజుతో అయిపోయిందిలేండి, ఇంక రేపు నుండి వాళ్ళ స్కూల్స్. అలానే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారనుకోండి ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోద్ది. వాళ్ళు రాగానే మళ్ళీ అల్లరి అల్లరి అనమాట. ఇంకా పిల్లలుంటే ఈ విధంగానే ఉంటుంది. అందరింట్లో ఇదే పరిస్థితి అనుకుంటున్నాను. అందుకే నేనైతే వీడియోస్, లాంగ్ వీడియోస్ 2 రోజుల నుండి పెట్టలేదు, షార్ట్ వీడియోస్ మాత్రమే పెడుతున్నాను. ఎందుకంటే గోల గోల చేస్తున్నారు. ఇంతలోకైతే పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను కొంచెం షుగరు బెల్లం వేసాను. ఇంకా నేతిలో కొంచెం జీడిపప్పులు కిస్మిస్లు వేయించేసి ఇంకా పరమాన్నంలో కలిపేశాను. ఎలాగో స్వీట్ చేశాను కదా అని చెప్పేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడికి కూడా పూజ అయితే చేసేసాను. ఇంకా చేసి ఇంకా నైవేద్యం కింద ఈ పరమాన్నం పెట్టేశాను. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది మనం అమ్మవారికి పెట్టకపోయినా ఏదో రూపంలో ఇలా చేయించుకొని పెట్టించుకుంటారేమో అనిపించింది నాకైతే. మార్నింగ్ పూజలో స్వీట్ పెట్టలేదని కొంచెం గిల్టీ ఫీలే ఉన్ను. ఈ ఈవినింగ్ పెట్టేసరికి నాకు ఆ గిల్టీ ఫీలింగ్ కూడా పోయిందనమాట. ఇంకా మా అమ్మాయి రూపంలో దేవుడికైతే ఈ విధంగా పెట్టాను అనుకున్నాను. ఇంకా పిల్లలకు కూడా పరమాన్నం అయితే పెట్టేశాను. వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇలాంటి పండుగలు వచ్చేటప్పుడు మేము రైస్ ఏమి ఎక్కువగా తినము, ఎందుకంటే ఇంట్లో చేసిన వంటలతోనే తినేసరికి వాళ్ళకి పొట్ట ఫుల్ అయిపోతుంది. దానికి తోడు టైం కాని టైంలో తింటాం కదా, సరిగ్గా డైజెషన్ అవ్వదన్నమాట. మా పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఇంకా మార్నింగ్ చేసిన కొన్ని గారెలు కూడా ఉన్నాయన్నమాట. నేనైతే ఆ స్వీట్తో పాటు ఇంకా గారెలు కూడా నంచుకొని తింటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే సగ్గుబియ్యం సేమియా ఉంటాయి కదా, దాంతో తింటే ఇంకా బాగుంటాయి. కాకపోతే ఇలా ట్రై చేశాను, ఇలా కూడా టేస్ట్ బాగుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. ఇదేం టేస్ట్ అనుకుంటారేమో, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, నచ్చుతుందని అనుకుంటున్నాను నేనైతే.
చూసారు కదా, మా ఇంట్లో దసరా సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరుపుకున్నామండి. మరి మీ ఇంట్లో దసరా సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారు ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేసేయండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much. Next వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.